ఇలా సబ్బండ కులాలు, పద్మశాలి, మాదిగ మాల, ఇలా అనేక రకాల కుల సమూహాలు రాజ్యానికి దూరమై దోపిడీ గురవుతున్నటువంటి కులాలు రాజ్య చైతన్యం వైపు పోయి రాజ్యాన్ని సాధించుకొని తము స్వేచ్ఛగా జీవించాలని కోరినటువంటి ఆ రథయాత్ర ఈ లక్ష కిలోమీటర్ల రూపంలో మన యాపలగూడ గ్రామానికి చేరుకుంది. కావున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ VISHARADAN మహారాజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. అదేవిధంగా గ్రామస్తులు పద్మశాలి సంఘ నాయకులు అలిశెట్టి నాగన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. మున్నూరు కాపు సంఘ నాయకులు గంట జయరాం గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రస్తుత సర్పంచ్ తాజా మాజీ పెందూరు గంగారాం గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎస్టీ గోల్ నాయకులు కొడప నారాయణ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా యాదవ్ సంఘం నాయకులు తొనుగుల కాంతారావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. మన కోట నర్సింగ్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా దేవిదాస్ ఆగిమల్ల గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. లక్ష కిలోమీటర్ల MAA BHUMI RATHA YATRA మామల్ల భూమయ్య గారు పద్మశాలి సంఘ నాయకులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. పెద్దశాలి గిటు గిటు ఇట్లా ముందర గిట్రా గిట్ అన్న ఇటు జరుగు, ఇట్లా ముందర రండి. కొంత అమ్మ ఇటు ముందర రండి ఇట్లా.
పత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. కనుక వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కలిసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన విజ్ఞా వినతి పత్రాన్ని మొదటి వరుసలో డిఎస్పి బీసీఎస్సీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ కు అందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపైన బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ VISHARADAN మహారాజు గారికి యాపల్గూడలో ఉన్నటువంటి వివిధ కుల సంఘాల ప్రతినిధులు, నాయకులు జేఏసీగా వినతి పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. ఆ సమస్య పైన జిల్లా కలెక్టరు ఇక్కడ ఉన్నటువంటి జిల్లా యంత్రాంగం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం దిశగా నాయకులు కృషి చేయాలని కోరడం జరిగింది. కనుక ఈ సందర్భంగా గ్రామస్తులు ఇచ్చినటువంటి వినతి పత్రం, ఇక్కడ ఉన్నటువంటి బెటాలియన్లో ఇక్కడ ఉన్నటువంటి కాలనీ ఈ ఊరు యొక్క భూములు వెళ్ళినాయి. ఇక్కడ ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ లో కొందరికి ఉద్యోగాలు కల్పించారు. అక్కడ భూములు కోల్పోయిన వారికి ఇప్పటి వరకు కూడా పర్మనెంట్ ఉద్యోగాలు లేవు. అదేవిధంగా భూమిని తీసుకున్నటువంటి అధికారులు రెస్పాన్సిబిలిటీ లేకుండా వ్యవహరిస్తూ అనేక రకాలుగా ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను తీర్చుకోవడం లేదు, తీర్చడం లేదు. కనుక ఈ సమస్యల పైన మరి ఒకరు గ్రామ పెద్దలు ఒక ఒక మాటగా ఒక నిమిషం పాటు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మన పద్మశాలి సంఘ నాయకులు.
సార్ విషయాలు అన్ని కులాల మన యాపల్గూడ తరఫు నుంచి పెద్దశాలి మామిల భూమయ్య గారు మాట్లాడుతున్నారు. విశాల గారికి, మన బీసీ సంఘాల విశాల గారికి అందరూ మన ఊరు తరఫున ధన్యవాదాలు. ఒకటి ఏమంటే బెటాలంగా మా యాపలగూడల విలేజ్ నుంచి అందరు భూములు పోయినాయి కాబట్టి అవుట్ సోర్సెస్ వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చిళ్ళు, కానీ మా యాపలగూడల భూములు కోల్పోయిన వాళ్ళకు కొందరికే ఇచ్చిళ్ళు. ఇంకా అవుట్ సోర్సెస్ వాళ్ళని తీసేసి ఇక్కడ కోల్పోయిన వాళ్ళందరికీ భూములు ఇవ్వాలని యాపలగూడ తరపు నుంచి మేము కోరడం జరుగుతున్నది. మళ్ళీ ఇంకోటి ఏమంటే భూములు పోయిన వాళ్ళ డబ్బులు కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు.
ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళకు పట్టా ఉన్నది, అన్నీ ఉన్నాయి, కానీ ఏమి జిమ్మికులు చేసి ఏమి ఇది చేసిండ్రో కానీ ఎవరికి కూడా ఒక డబ్బు అనా పైసా కూడా రాలేదు. ఆ డబ్బుల్ని మా యాపలగూడలకు ఎస్సీల భూములు అందరి బెటాలియాలు పోయినాయి, మొత్తం ఇప్పించి విశాల్ గారిని మమ్మల్ని యాపలగూడల ఆదుకోవాలని మా గ్రామ తరపు నుంచి అందరినీ కోరుతున్నాం. ఇంతకుముందు కలెక్టర్ గారికి కూడా వినతి పత్రాలు ఇచ్చినాము, బెటాలియాల ఉద్యోగాలు రాలేదని కూడా వినతి పత్రాలు ఇచ్చినాము. కాబట్టి ఇప్పటి వరకు ఇంకా అవి ఇవ్వడం జరగలేదు లేదు. కావున మా యాపలగూడల మా యాపలగూడల దయతలించి విశాల సార్ గారు అందరినీ ఆదుకోవాలని మా యొక్క ప్రార్థన.
లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర ద్వారా ఆదిలాబాద్ జిల్లా జైనథ్ బేలా మండలాలను పూర్తి చేసుకుని ఆదిలాబాద్ రూరల్ మండలంలోకి యాపల్గూడ గ్రామానికి ఈరోజు చేరుకోవడం జరిగింది. అనేక రకాల సమస్యలను వింటూ దైనందినటువంటి జీవితాలను పరిశీలిస్తూ జిల్లా కలెక్టర్లను అదేవిధంగా పాలకుల పైన మార్గదర్శకం చేస్తూ డిమాండ్ చేస్తూ సాగుతున్న ఈ రథయాత్ర వేలాది లక్షలాది మంది ఆదరణ పొందుతుంది. ఇక్కడ ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీల సమస్యల పైన మరియు ఈ రథయాత్ర పైన మాట్లాడాల్సిందిగా B C S C S T rights and రాజ్యాధికార సాధన చేసి రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ VISHARADAN మహారాజ్ గారిని కోరుతున్నాం సార్.
ఈ అతిథుల పేర్లు కావాలి కదా. ఇక్కడ హాస్పిటల్స్, స్కూల్స్, గర్భిణీ స్త్రీలు, ఏది డేటా? యాపాలు కూడా భూమిపుత్రులైనటువంటి గ్రామస్తులందరికీ మరియు అలిశెట్టి నాగన్న పద్మశాలి, గంటా జయరాం మున్నూరు కాపు, పెందూరు గంగారాం ప్రస్తుత సర్పంచ్, కొడప నారాయణ ఎస్టీ గోండు ప్రతినిధి, తొనుకుల కాంతారావు యాదవ్ మరియు ఈ గ్రామంలో ఉన్న ఇక్కడ హాజరైన ప్రజలందరికీ మరియు జిల్లా ట్రెజరర్ గార్లకు, ఇంకా జిల్లా కమిటీగా వచ్చినటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన జిల్లా నాయకులకు అందరికీ నమస్తే అందరికీ, జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్రని తెలంగాణ గడ్డ మీద యాత్ర మొదలుపెట్టిన. ఎవరో రెడ్డి రావులు వందకు పది మంది లేనోడు ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఇప్పుడున్న ప్రభుత్వం ఏదొచ్చినా రోడ్లకే పంచిద్దట. అంతకుముందున్న ప్రభుత్వం ఏదొచ్చినా వెలవదొర. ఓ సాకలాయన లేడా, ఒక మంగళాయన లేడా, ఒక కుమ్మరాయన లేడా, ఒక మేదరాయన లేడా, మాదిగాయన లేడా, మాలాయన లేడా, ఏ కులం కనపడట్లేదా? మరి మాకు రాజ్యంలో భాగం ఇయ్యనప్పుడు మా ఓట్లు ఎందుకు అడుగుతున్నావు? మాకు భూమిలో భాగం ఇయ్యనప్పుడు మాకు ఓట్లు ఎందుకు అడుగుతున్నావు? ఈ రాజ్యంలో వ్యవస్థలో ఉద్యోగాలు ఇవ్వనప్పుడు, భూమి ఇవ్వనప్పుడు, మాకు హాస్పిటల్ కట్టినప్పుడు, స్కూల్ కట్టినప్పుడు, మాకు భూమిలో వాటా అయినప్పుడు, రాజ్యంలో సింహ భాగం మాకు ఇవ్వనప్పుడు మా ఓట్లు ఎందుకు అడుగుతున్నావు? సిగ్గు చరం లేక అడుగుతున్నా ఓట్లు. అందుకనే మనం ఒక్కటే, బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఒకే బలగం, ఒకే బంధుత్వం, బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఒకే బలం. ఈ మూడు ఆలోచనలతోటి బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఒక్కటై తెలంగాణ గడ్డ మీద సింహనాదం చేసి ఈ రాజ్యం మీద కొట్లాడి మన సమస్యల్ని పరిష్కరించుకోవాలి. అదే సమయంలో తెలంగాణ గడ్డని ఎప్పటికైనా మన బీసీ ఎస్సీ ఎస్టీలమే పరిపాలించి పది లక్షల ఎకరాల భూమిని మనమే పంచుకోవాలి పేదోళ్ళమంతా రాజ్యానికి వచ్చి. అది మనం చేయాల్సిన పని. ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉన్నోడు, సిగ్గు శరం ఉన్నోడు, పేదల పట్ల కనికరం ఉన్నవాడు, రాజ్యానికి ఏమైనా కొంతన్న దయ ఉన్నోడు ఈ పేదోళ్ళ దగ్గర ఉన్న భూములు తీసుకుపోయి పోలీసు బెటాలియన్ కట్టుకుంటాడు. ఇక ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ భూములు లేవా? లక్షల వేల ఎకరాల ప్రభుత్వ ఫారెస్ట్ భూములు ఉన్నాయి. నోటిఫై చేసి డీనోటిఫై చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ ఫారెస్ట్ ల్యాండ్ తీసుకొని అందులో కట్టుకోలేడా? అందులో కట్టుకోలేడా ఈ పోలీస్ బెటాలియన్? ఈడ వ్యవసాయం సాగు చేసుకొని ఎకరం అర ఎకరం ఉన్న ఈ వంద ఎకరాలు తీసుకొని పోయి సాగు చేసుకోవడం ఏం న్యాయం ఇది? దీని మీద నిరంతర పోరాటం చేయాలి. పదివేల రూపాయల కాంట్రాక్ట్ ఉద్యోగం వస్తే అది ఉంటుందా పోతుందా? రేపు పోతుంది వచ్చే గవర్నమెంట్లో. ఎవడు చేయాలి ఆ పని? అందుకనే ఆ వంద ఎకరాలకి ప్రత్యామ్నాయంగా మళ్ళా మనం ఆల్టర్నేట్గా ఇరవై లక్షలు మనకి ఎక్స్గ్రేషియా నష్టపరిహారం నష్టపరిహారం ఇరవై లక్షలు అడగాలి, కుటుంబానికి ఒక ఉద్యోగం అడగాలి. ఖచ్చితంగా ఈ రెండు ప్రతిపాదనలతోటి ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ని ఒత్తిడి తీసుకొచ్చి ఈ సమస్య పరిష్కారం అంతా అయ్యే వరకు ఈ ఊర్లో వైద్యం, విద్య, ఇండ్లు, భూమి అన్నీ వచ్చేంత వరకు కనీసం ప్రధానమైన ఐదు సమస్యలు. ఒకటి, పోలీసుకి ఇచ్చినటువంటి భూమి, దానికి నష్టపరిహారంగా మనకి ఆ పరిహారాన్ని చెల్లించాలి. ఇక్కడ మంచి హాస్పిటల్ కట్టాలి, మంచి స్కూల్ కట్టాలి, అంగన్వాడికి భవనం కట్టాలి, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కట్టాలి. ఈ సకల సౌకర్యాలతో ప్రధానమైన ఐదు డిమాండ్లతో ఈ గ్రామంలో ఒక B C S C S T J A C committee వేసుకున్నాం. ఈ గ్రామ సమస్యల పరిష్కార పోరాట కమిటీ వేసుకున్నాం. ఏ పార్టీకి సంబంధం లేదు. అందరం కలిసి జిల్లా కలెక్టర్ని దిగ్బంధించి ఈ కలెక్టర్ని అడిగి ఈ సమస్యల్ని పరిష్కరించాలి. కలెక్టర్తో అడగడానికి, ఈ కలెక్టర్ని అడగడానికి ఎమ్మెల్యే కూడా రావాలి ఈ పోరాటానికి. ఎమ్మెల్యే ఎందుకు రాడు ఈ పోరాటానికి? ఎమ్మెల్యే రావాలి, ఎంపీ రావాలి. ఈ సమస్యని ప్రభుత్వం పరిష్కరించడానికి మనందరం భాగస్వాములమై అంతిమంగా ఈ తెలంగాణ గడ్డని మనం పేదలం రాజ్యాన్ని ఏలడానికి అందరం ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని కోరుతూ మీ అందరి దగ్గర నుంచి సెలవు.
బీసీఎస్సీ ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్రలో భాగంగా యాపల్గూడ గ్రామంలో విజయవంతంగా సభ నిర్వహించుకున్నాం. ఇంతటితో ఈ సభ ముగిసినట్టుగా ప్రకటిస్తా ఉన్నాం. ఇక్కడికి.